అందరికీ నమస్కారం. నేను ఒక ప్రైవేట్ టీచర్ని. ఒకప్పుడు బడిపంతులు అంటే బతకలేని బడిపంతులు అన్నారు. ఇప్పుడు బతక నేర్చిన బడిపంతులు అంటున్నారు. కానీ ఈ ప్రైవేట్ వ్యవస్థలో బడిపంతులు ఎప్పుడూ బడిపంతులే. దాని విలువ అట్టడుగు స్థానమే. ఈ రోజుల్లో ఏ విద్యార్థినైనా అడిగితే నువ్వు ఫ్యూచర్లో ఏమవుతావు అంటే నేను ఐఏఎస్ అవుతాను, ఐపీఎస్ అవుతాను, డాక్టర్ని అవుతాను, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతానని అంటారే కానీ ఏ ఒక్కరు నేను టీచర్ని అవుతాను అని చెప్పట్లేదు. ఎందుకంటే పిల్లవాడు చిన్నప్పటి నుండి టీచర్ పడే కష్టాలన్నీ చూస్తూ ఉన్నాడు కాబట్టి. అందుకే ఎవరికి టీచర్ కావాలని కోరిక పుట్టట్లేదు. అలా ఎంతో గొప్ప మందిని అందించిన, దేశానికి ఎంతో గొప్ప గొప్ప సేవ చేసిన టీచరు వెనకబడిపోయాడు. అటువంటి టీచర్ల కోసం ఒక చిన్న కవిత. చిన్న చిన్న అక్షరాలని పరిచయం చేసి జ్ఞానదీపాన్ని వెలిగించాడు. చిటికలో తడబడే మనసుకు, చిటికలో తడబడే పిల్లవాని మనసుకు ప్రకాశమై దారి చూపించాడు. అయినా టీచర్ ఎందుకో వెనకబడ్డాడు. తన కలల కన్నా శిష్యుల కలలకే ప్రాణం పోశాడు. తన కష్టమంతా మరచి వారి విజయాన్నే చూసి ఆనందించాడు. అయినా టీచర్ ఎందుకో వెనకబడ్డాడు. పాఠశాలలో వెలుగులు పంచి వేల మంది విద్యార్థులకి అద్భుతమైన భవిష్యత్తుని తీర్చిదిద్దాడు. ప్రతి చిన్నారి కలలకు రెక్కల్నిచ్చి ఆకాశాన్ని చూపించాడు. అయినా టీచర్ ఎందుకో వెనకబడ్డాడు. సొంత పిల్లల కన్నా ఇతరుల పిల్లలే ఎక్కువగా చూసుకున్నాడు. చాక్లెట్లు కొనే డబ్బులు లేని తన జేబులో నుంచి, చాక్లెట్లు కొనే డబ్బులు లేని తన జేబులో నుంచి పిల్లలకి పుస్తకాలు కొనిపెట్టాడు. అయినా టీచర్ ఎందుకో వెనకబడ్డాడు. తన తలుపుల బయట పెద్ద పెద్ద కార్లు లేవు, బంగారుపు గడియాలు చేతికి పట్టలేదు. కానీ సమాజానికి అమూల్యమైన జ్ఞానరత్నాన్ని ఇచ్చాడు. సమాజం మొత్తానికి అమూల్యమైన జ్ఞానరత్నాలు ఇచ్చాడు. అయినా టీచర్ ఎందుకో వెనకబడ్డాడు.
వేతనం చిన్నదే, మనసు మాత్రం విశ్వం లాంటిది. జేబులో రూపాయి లేకపోయినా జ్ఞానం మాత్రం అపారంగా ఉంది. అయినా టీచర్ ఎందుకో వెనకబడ్డాడు. ప్రతి విద్యార్థి విజయం వెనుక ఆయన చెమట చుక్క దాగి ఉంది. ప్రతి విద్యార్థి విజయం వెనుక ఆయన చెమట చుక్క దాగి ఉంది. ప్రతి అవార్డు వెనుక, పిల్లలు తీసుకునే ప్రతి అవార్డు వెనుక ఆయన మౌన త్యాగం దాగి ఉంది. అయినా టీచర్ ఎందుకో వెనకబడ్డాడు. బంగారు బహుమతులు తను ఎప్పుడూ పొందకపోయినా, బంగారు బహుమతులు ఎప్పుడూ పొందకపోయినా విద్యార్థుల గెలుపే నిజమైన బహుమతిగా భావించాడు. తన మాటలతో ఎన్నో హృదయాలు వెలిగాయి. తన గుణాలతో ఎన్నో జీవితాలు మారాయి. ప్రతి విజయ కథలో, విద్యార్థి యొక్క ప్రతి విజయ కథలో ఆయన నీడ ఉన్నా ఆయన పేరు మాత్రం మరుగున పడిపోయింది. ప్రతి విద్యార్థి విజయ కథలో ఆయన నీడ ఉన్నా ఆయన పేరు మాత్రం మరుగున పడిపోయింది. అందుకే టీచర్ వెనుకబడ్డాడు. కీర్తి కప్పులు విద్యార్థి చేతులకి చేరగా, కీర్తి కప్పులు విద్యార్థి చేతికి చేరగా కన్నీటి తడితో సంతోషపడ్డాడు. కన్నీటి తడితో సంతోషపడ్డాడు. సమాజం వెలిగిన అగ్ని కణమైన తన పేరే నిశ్శబ్దంగా మిగిలిపోయింది. అందుకే టీచర్ వెనుకబడ్డాడు. Thank you.